ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు స్టాప్ డయేరియా అనే ప్రోగ్రాంలో భాగంగా మరి ప్రజలందరి యొక్క ఆరోగ్యం బాగుండాలి, ఈ అతిసార వ్యాధికి ఎవరు కూడా గురి కాకుండా ఉండాలని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. మరి దాన్ని ఈ రోజున లాంచింగ్ చేయమని చెప్పి మరి నన్ను ఆహ్వానించినటువంటి డాక్టర్స్కు, సిబ్బందికి మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిషనర్ గారిని కూడా మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు డాక్టర్స్ డే కాబట్టి మరి మన మండపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్న డాక్టర్స్ అందరికీ, ముఖ్యంగా ప్రభుత్వ వైద్యులందరికీ కూడా మరి వారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మనకి ప్రభుత్వాలు ఏదున్నా కూడా ప్రజలకి సంక్షేమం కోసమే అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి దీన్ని మాత్రం మన ఆరోగ్యానికి సంబంధించిన సమస్య కాబట్టి అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా మనం మరి మీ మీ ఏరియాకి వచ్చినటువంటి ఏఎన్ఎంలు లేదా ఇతర ఆశా వర్కర్లు వారు రాకపోయినప్పటికీ కూడా ఎప్పుడైనా మీకు ఎప్పుడు అనుమానం వచ్చినా మనకి అర్బన్ హెల్త్ సెంటర్లు రెండు ఉన్నాయి. ఒకటి మన మండపేట మండలం ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఈ అర్బన్ హెల్త్ సెంటర్, రెండవది మన గొల్లపంతలో ఉన్నటువంటి రెండవ అర్బన్ హెల్త్ సెంటర్. ఈ అన్నిటికైనా పెద్దదే సిహెచ్సి మన ఆలమూరు రోడ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆసుపత్రి. మీకు ఎక్కడ దగ్గరగా ఉంటే ఆ దగ్గరగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సంప్రదించాలి. డాక్టర్స్ యొక్క సలహా మేరకే మనం మరి ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మనం చాలామంది ఏమనుకుంటామంటే విరోచనాలే కదా, ఈవేళ ఉంటే రేపు తగ్గిపోతాయి అనుకుంటాం. ఏదైనా మీరు ఒక పూట చూసినా పర్వాలేదు, కానీ అన్నింటికైనా ప్రమాదమైంది మనం పట్టించుకుంది ఏదన్నా ఈ యొక్క మనకి ఈ యొక్క నీళ్ళ విరోచనాలే. అంచేత అందరూ కూడా మరి జాగ్రత్తగా ఉండాలని, మరి ముఖ్యంగా మరి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ హాస్పిటల్ అయితే, ఈ అర్బన్ హెల్త్ సెంటర్ అయితే మరి రెండు వేల ఒకటిలో ఆనాటి ఎమ్మెల్యే బీవీఎస్ఎస్ చౌదరి గారి యొక్క మరి వారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించబడింది. మరి అప్పుడు కూడా నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న విషయాన్ని ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని ఇక్కడ ప్రారంభించుకున్నాం. మరి దీన్ని అనుకున్న రీతిలో పేషెంట్లు రావటం లేదు. మరి దీన్ని సద్వి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ఈ యొక్క హాస్పిటల్ సిబ్బంది వైద్యులనే కాకుండా మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు అధికారులు కూడా నేను ఒక డిమాండ్ చేస్తున్నాను. ఏ ప్రోగ్రాం మరి ఇటు ప్రభుత్వ పరంగా కానీ మరి లేదా ప్రభుత్వ పరంగా ఏ ప్రోగ్రాం పెట్టినా ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రజానాయకుల్ని, అంటే అది సర్పంచ్ అవ్వచ్చు, మున్సిపల్ చైర్పర్సన్ అవ్వచ్చు, లేదా వార్డు సభ్యులు అవ్వచ్చు, లేకపోతే మన కౌన్సిలర్స్ అవ్వచ్చు, వారందరినీ కూడా ఖచ్చితంగా ఆహ్వానించవలసిన కనీస బాధ్యత అధికారుల మీద ఉందని చెప్పి అందుకే తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ ప్రోగ్రాంకి అయితే అటు మున్సిపల్ చైర్పర్సన్ గారికి కానీ లేదా సంబంధిత ఇతర ప్రజా ప్రతినిధులు కానీ పిలుపు అందలేదని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అంటే మాకు ఎప్పుడు అలవాటు లేదండి, ఒకరిని పిలవడం అలవాటు అని చెప్తున్నారు. కాబట్టి అటువంటి పోకడల్ని ఏ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మానుకుని అందరినీ కూడా మనం పిలుచుకుని మరి ముందుకు సాగాలని చెప్పి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పెద్ద హరిజన్పేట మెడికల్ ఆఫీసర్ గారికి, విచ్చేసిన health supervisor staff, paramedical staff, in తల్లులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు గ్యాదర్ అయ్యామంటే స్టాప్ డయేరియా అంటే అతిసారాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఆపాలి, అది రాకుండా మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడానికి మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. ముందుగా అతిసారం అంటే ఏంటి? విరోచనం అవుతుంది కదండి, ఒక రెండు మూడు లేదా నాలుగు అంతకన్నా ఎక్కువ సార్లు నీళ్ళ విరోచనాలు అవ్వడం కానీ, జిగట విరోచనాలు అవ్వడం కానీ, విరోచనాల్లో రక్తం పడడం కానీ, ఇలాంటి సూచనలు ఉన్నదాన్ని అతిసార అంటాం. వీటితో పాటు మనకి జ్వరం రావడం, వాంతులు అవ్వడం, ఈ లక్షణాలు అనేవి అతిసారాలో మనకి కనిపిస్తాయి. ఏదైనా సరే అండి, prevention is better than cure. ఏదైనా వ్యాధి వచ్చిన తర్వాత దాన్ని మందులు వాడి తగ్గించుకోవడం కన్నా కూడా ఆ వ్యాధి రాకుండా ఉండడం జాగ్రత్తలు తీసుకోవడమే prevention is better than cure. అందులో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, తినే ముందు చేతులు శుభ్రంగా సోప్తో కడుక్కోవడం. మీకు అంగన్వాడీ స్కూల్స్లో అంగన్వాడీ టీచర్స్ అవనివ్వండి, స్కూల్లో అవనివ్వండి, హెల్త్ సూపర్వైజర్ స్టాఫ్ అవనివ్వండి, హ్యాండ్ వాషింగ్ స్టెప్స్ టెక్నిక్స్ అనేవి మీకు చెప్పడం జరిగింది. వాటి ప్రకారంగానే తినే ముందు, తిన్న తర్వాత, విరోచనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఏదైనా మీరు చేతులు నోట్లోకి వెళ్తున్నాయంటే హ్యాండ్ వాషింగ్ స్టెప్స్ చేసి మీరు చేతుల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దాని తర్వాత శుభ్రమైన నీటిని, ఇది వర్షాకాలం కదండి, నీళ్ళు అనేవి కలుషితం జరగడం ఎంతో కొంత శాతం జరుగుతుంది కాబట్టి మీరు నీళ్ళని వేడిగా కాచుకుని చల్లార్చిన నీళ్ళే తీసుకోవాలి, మామూలు నీళ్ళు తీసుకోకూడదు. ఆహార పదార్థాలు కూడా వేడి అప్పటికప్పుడు వండుకునేవి మాత్రమే తీసుకోవాలి. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిండాలి కానీ, ఈ రోజు వండుకుని రేపు తినడం కానీ, ఆహార పదార్థాలు వండిన తర్వాత మూతలు వేసే ఉంచాలి, మూతలు లేకుండా ఉంచకూడదు.
అవి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మేజర్గా అతిసార వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన పనులు ఏంటంటే ఓఆర్ఎస్, జింక్. ఓఆర్ఎస్ అనేది పోయిన ఫ్లూయిడ్ని, అంటే వాటర్, అతిసార అంటే వాటర్ రూపంలో చాలా పోతుంది కదండి, అవన్నీ ఓఆర్ఎస్లో మీకు తగు శాతమైన పంచ షుగర్ లెవెల్స్ కానీ సాల్ట్ లెవెల్స్ కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లో ఉంటుంది. అవి మీరు ఒక లీటర్ వాటర్లో ఒక ప్యాకెట్ కలుపుకొని తాగడం చేత పోయిన ఫ్లూయిడ్ లాస్ని మనం ఓఆర్ఎస్ ద్వారా పొందు పొందుకోవచ్చు. అలాగే జింక్ టాబ్లెట్స్ పద్నాలుగు రోజుల పాటు జింక్ టాబ్లెట్స్ అనేవి వేసుకో. అవి దేనికంటే అండి ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తిని పెంచుతుంది జింక్ టాబ్లెట్స్. అందుకని మెయిన్ మేజర్ ట్రీట్మెంట్ ఏంటంటే ఓఆర్ఎస్, జింక్. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ప్రారంభం చేస్తున్నాం కాబట్టి ఎమ్మెల్యే గారు జీరో టు ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి కానీ అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కానీ రోగనిరోధక శక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వీళ్ళల్లో ఇవి ఇచ్చుకుంటే వాళ్ళకి వ్యాధులు రాకుండా మనం కాపాడుకోగలం. అలాగే వీళ్ళకి మాత్రమే కాదు, అందరూ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.